రే సిబిఐ, మొన్న సమ్మర్లో వడదెబ్బకి 200 మంది చచ్చారు. సూర్యుణ్ణి అరెస్ట్ చేయలేదేంట్రా? 300 మంది సునామీలో పోయారు. <laughs> సముద్రం మీద కేసెయ్యలేదేంట్రా? వాళ్ల కౌంటుతో పోల్చుకుంటే నా అకౌంట్లో పోయినోళ్లు చాలా తక్కువ కదరా.
నన్ను చంపి చట్టా నుంచి తప్పించుకోగలవు, పైన భగవంతుడున్నాడు.
రే పిచ్చోడా, భగవంతుడెప్పుడు బలవంతుడు పక్కనే ఉంటాడ్రా. జింకను పులి వేటాడేటప్పుడు పులి పక్కనే ఉంటాడు. అదే పులిని వేటాడేటప్పుడు వేటగాడి పక్కనుంటాడు. <laughs> నీలాంటి వాణ్ణి చంపేటప్పుడు నాలాంటి వాడి పక్కనుంటాడు. Happy journey my friend, happy journey.
ఈ ఫైల్లో మీరు అడిగిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
నమస్తే సిపి సాబ్, నా పేరు పప్పి. నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు?
నీ కూతురు ఒకటితో లవ్లో ఉంది, వాడితో నాకు క్లాష్ ఉంది. ఆడి లైఫ్లోకి నీ కూతురు వచ్చింది, అందుకే నేను వచ్చా. ఆడి లైఫ్లోకి పని మనిషి వచ్చినా నేను ఇలాగే వచ్చేవాడిని. ఇప్పటి వరకు నీ కూతురు ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు.
బావి వచ్చిందన్నా.
అన్నా, వాడి సెలక్షన్ అదిరిందన్నా.
చూడేసిపి, నువ్వు ఒప్పుకున్నావనుకో పెళ్ళి తర్వాత హనీమూన్, లేదనుకో హనీమూన్ తర్వాత పెళ్ళి.
నీ వల్ల నాకు రెండు విషయాలు తెలిసాయి. ఒకటి, నా కూతురు ఎవడినో లవ్ చేస్తుందని. రెండు, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు. వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మా అమ్మాయి ఇష్టాన్ని యాక్సెప్ట్ చేశానన్న సంతోషం ఉంటుంది. నీకిచ్చి చేస్తే నాకేంటి?
ఏం కావాలి?
డీజీపీ.
డీజీపీ. పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకో. దాదా, ఏసీపీ కూతురుతో నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది, మీరు రావాలి.
<laughs> రే పప్పి, ఎంగేజ్మెంట్లకి సంగీతలకి ఆప్యాయంగా వచ్చి అక్షింతలు వేసి వెళ్లే వాళ్ళని పిలువు. <laughs> మానవతా విలువల్లేని నాలాంటి కరడుగట్టిన క్రూర మృగాన్ని పిలిచావనుకో, <laughs> మండపంలోకి రాగానే పప్పి నీ పెళ్ళాం బాగా నచ్చింది, నాకు కావాలంట, <laughs> ఇస్తావా?
వద్దు దాదా, బబ్బర్ని పంపు.
<laughs>
ఏంట్రా నువ్వు వెళ్ళి కూడా కాంట్రాక్ట్ మిస్ అవడం ఏంటి?
అసలు ఏం జరిగిందంటే నాన్న?
I don't need any explanation, just don't tell me.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆన్సర్ చేయవేంటి గౌతమ్? ఇప్పుడు నా లైఫ్ ఆన్సర్ లేని క్వశ్చన్ అయిపోయింది.
ఏమైంది నందు?
అక్కడ మా డాడీ నా లైఫ్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద పప్పీతో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాడు.
మీ నాన్న ఎక్కడా?
ఓ, నువ్వు నన్ను డీజీపీని చేస్తావా? డీజీపీని చేయడం అంటే లవ్ చేసినంత ఈజీ కాదు.
సార్, లైఫ్లో ప్రతి మ్యాటర్కి సింపుల్ అండ్ ఈజీ సొల్యూషన్స్ ఉంటాయి, కానీ మనమే వాటిని కాంప్లికేట్ చేసుకుంటూ ఉంటాం. నాకు మిమ్మల్ని డీజీపీ చేయడం ఇండియా మ్యాప్ కింద శ్రీలంక అంత చిన్నగా కనిపిస్తుంది.
Over confidence. నాకు పప్పి మీద కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే వాడి వెనకాల స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మాఫియాని శాసించే దాదా సపోర్ట్ ఉంది. వాడు మ్యానిపులేట్ చేసి రాంగ్ రూట్లో అయినా నన్ను డీజీపీని చేయగలడు.
సిన్సియర్గా డ్యూటీ చేసిన డీజీపీ అవ్వచ్చు.
డిస్క్లో అరిగిపోయిన వాడిని ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టమన్నట్టు నేను ఈ ఏజ్లో చేజింగ్లో చేసి ఎన్కౌంటర్స్ చేయాలా? వాళ్ళని చంపే ప్రాసెస్లో నేను చేస్తే
మ్యాచ్ ఎవరు గెలిచినా కప్పు క్యాప్టెన్కే ఇస్తారు.
అర్థం కాలేదు.
చాలా సింపుల్ సార్. మీ గన్ నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, Dada and gang list prepare చేయండి. వాళ్ళని వన్ బై వన్ నేను ఎలిమినేట్ చేసి ఆ ఎన్కౌంటర్స్ మీరే చేశారని ప్రెస్ మీట్ పెడితే.
ఓ, నేనే డీజీపీ, నేనే DGP. Oh, go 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 ahead, go ahead.
చూడండి సార్, మీసం మొలిసిన మిసైల్ పెరేడ్ చేసుకుంటూ వెళ్తుంది.
ఏంటే ఇంత హ్యాపీగా ఉన్నావు?
ఎంగేజ్మెంట్ ఎలాగో జరగదు కదా, గౌతమ్ ఆపేస్తాడు.
గౌతమ్?
ఏంటి బాబాయ్?
నందిని డిజైన్ చేసుకున్న ఫోటో ఫ్రేమ్ లో ఈ గౌతమైన ఉండాలి, ఈ గౌతమైన ఉండాలి, మధ్యలో వాడెవడ్రా? ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆపాలి. పద.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతే యజామం పిబసామం పిబత వృత్రః సోమంధనస్య సోమినో మహ్యం దదాతు సోమినే న క్రోధో న సమాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు తే విభావరి దివో అప్రస్య విద్యుతః రోహం.
ఎవడ్రా నువ్వు? ఏం కావాలి రా నీకు? హలో, ఎవడ్రా ఎవడ్రా పప్పని చంపింది?
Oh yes! నాకు తెలుసు గౌతమ్, నా కోసం, నా ప్రేమ కోసం ఎంత రిస్క్ అయినా చేస్తావని. I love you, I love you so much.
Me too Nandu.
అరే అరే రే రే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా?
చిన్న బ్రేక్ తీసుకో.
రే ఇప్పటికైనా చెప్పరా అసలు ఏం జరిగిందో?
నిన్ననే నందిని వాళ్ళ ఫాదర్ని కలిశాను.
అంటే ప్రేమ కోసం మర్డర్లు చేస్తావా? ఆయన డీజీపీ చేయడం కోసం క్రిమినల్స్ చంపేస్తావా?
మామ లిస్ట్ ఇచ్చాడు బాబాయ్. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కన్ఫర్మ్డ్గా చంపేస్తాను.
అర్థమైంది. వీడితో ట్రావెల్ చేస్తా, వీడి మర్డర్లన్నీ నా అకౌంట్లో వేసుకుంటా, మా మామ దగ్గర మార్కులు కొట్టేస్తా, నందిని మెళ్ళో తాళి కట్టేస్తా.
మీ అల్లుడు షేర్ సార్, పులి జింకను వేటాడినట్టు వేటాడాడు. ఎందుకు ఆలస్యం? ఈ మటర్ మీ అకౌంట్లో వేసేసుకోండి సార్.
దాదా పోకుండా ఏ మర్డర్ మన అకౌంట్లో వేసుకున్నా దాదా అకౌంట్లో మనం పోతాం. గౌతమ్ అకౌంట్లో దాదా కూడా పోయాక ఫైనల్గా ఎన్కౌంటర్స్ అన్ని ఆపరేషన్ దాదా అందాం.
ఎవడ్రా బొట్టు పెట్టింది?
మురుగా దించు మురుగా. మార్నింగ్ మా ఆవిడ పెట్టిన బొట్టు రాజా ఇది. ఇప్పుడు నువ్వు నాకు బొట్టు పెడితే అక్కడ దాని బొట్టు జరిగిపోద్ది. మనకెలా తెలుస్తుంది రాజా? ఒకటి చంపినవాడు చెప్పాలి, రెండు చూసినవాడు చెప్పాలి, మూడు చచ్చినవాడు చెప్పాలి.
చచ్చినోడే చెప్తాడు పాపా, చచ్చినోడ్తోనే చెప్పిస్తాను. దాదా కా బేటా హూం మే.
వీడత్యుత్సాహానికి అన్నయ్య, తొందరపాటికి తమ్ముడు.